వైసీపీకి మరో ఎంపీ రాజీనామా చేశారు. నరసరావుపేట ఎంపీ lavu sri krishnadevaraya వైసీపీ పార్టీకి ఎంపీ పదవికి రాజీనామా చేశారు. గత కొన్ని రోజులుగా నరసరావుపేట విషయంలో కొనసాగుతున్న అనిశ్చితి నేపథ్యంలో విసిగిపోయిన లావు పార్టీని వీడుతున్నట్లు ప్రకటించారు. వైసీపీకి ఎంపీ పదవికి శ్రీకృష్ణదేవరాయలు రాజీనామా చేయడంతో కలకలం రేగుతుంది. నరసరావుపేటలో కొత్త అభ్యర్థిని నిలబెట్టాలని వైసీపీ అధిష్టానం భావించడంతో పార్టీని వీడుతున్నట్లు lavu sri krishnadevaraya చెప్పారు.
మీ అందరికీ తెలిసిందే, 15 రోజుల నుంచి కూడా సరే కొత్త క్యాండిడేట్ తీసుకొద్దాం అనేది ఒక ప్రపోజల్ అంతా కూడా బయటికి రావడం జరిగింది. నేను మాట్లాడిన తర్వాత ఇంకా బయటికి రావడం జరిగింది. దానివల్ల కొద్దిగా అందరూ కూడా కన్ఫ్యూజన్కి గురవుతూ ఉన్నారు. ఇది ఇందాక చెప్పినట్లు నేను కోరుకుంది కాదు, నేను చేసింది కాదు. ఇది వేరు వేరు కారణాల వల్ల ఇలా ఫ్లైఅవుట్ వచ్చింది. దానికి తెరదించుతూ నేను ఏదైతే ఇప్పుడు పార్టీలో ఉన్నానో పార్టీ సభ్యత్వానికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తూ, అలాగే పార్లమెంట్ సభ్యత్వానికి కూడా నేను రాజీనామా చేస్తా ఉన్నాను. Immediate effect.
Narasaraopet parliament పరిధిలో రాజకీయంగా కొత్త అనిశ్చితి ఏర్పడిందని, స్థానికంగా నెలకొన్న అనిశ్చితికి తాను బాధ్యుణ్ణి కాదని చెప్పారు.
ఒక అనిశ్చితి నెలకొంది రాజకీయంగా. దానికి అది అనిశ్చితి క్రియేట్ చేయడానికి నేను చేసింది కాదు, లేకపోతే ఆ అనిశ్చితి కోరుకుంది నేను కాదు. దాన్ని వల్ల ఎక్కువగా ఏదైతే ఈ కన్ఫ్యూజన్ అంతా ఉందో దీనివల్ల అటు పార్టీకి ఉపయోగం లేదు, ఇటు నాకు ఉపయోగం లేదు. మరీ ముఖ్యంగా క్యాడర్ ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ కన్ఫ్యూజన్ సిట్యువేషన్లో గడిచిన 15 రోజుల నుంచి 20 రోజుల నుంచి ఏదైతే నడుస్తూ ఉందో దానివల్ల వారికి కూడా ఎటు వెళ్ళాలా, ఏం చేయాలా, ఏ డైరెక్షన్లో పోవాలనేది అర్థం కాని పరిస్థితిలో వారందరూ కూడా ఉండటం జరుగుతూ ఉంది.
అధిష్టాన వైఖరితో క్యారెక్టర్ కన్ఫ్యూజ్ అవుతున్నారని ఎంపీ lavu sri krishnadevaraya చెప్పారు. 5 ఏళ్లలో తాను చేయగలిగిన అభివృద్ధి పనులు చేశానని, ముఖ్యమంత్రి కూడా తనకు సహకరించారని చెప్పారు. గత పక్ష రోజులుగా ఎమ్మెల్యేలు తన కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నారని చెప్పుకొచ్చారు.
4.5 సంవత్సరాలు కూడా ఎంపీగా నన్ను నర్సరావుపేట ప్రజలు ఆదరించారు. ఆదరించి భారీ మెజారిటీ, ఎప్పుడు కనీవిని ఎరుగని మెజారిటీ, దాదాపు 1,55,000 పైగా మెజారిటీతో నన్ను పార్లమెంట్కి పంపించడం జరిగింది. వారి నమ్మకాన్ని ఉమ్ము చేయకుండా కేవలం ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు సంక్షేమ కార్యక్రమం, మనం పదవినేదో పెట్టుకొని టైం వేస్ట్ చేయకుండా మేము కూడా ఈ 4.5 సంవత్సరాల్లో కూడా నర్సరావుపేటకు సంబంధించి, పల్నాడుకు సంబంధించి ఏదైతే మేనిఫెస్టోలో పెట్టామో, 2019 మేనిఫెస్టోలో పెట్టామో వాటికి సంబంధించినవి ఒకటొకటి పూర్తి చేసుకుంటూ రావటం జరిగింది. దాంట్లో మొదటిది మీ అందరికీ తెలిసిందే, వరికపూడిశాల ప్రాజెక్టు. దాదాపు 50 సంవత్సరాల నుంచి కూడా దాని గురించి చాలామంది పోరాటం జరిగింది. దాని గురించి దాని ముందుకు తీసుకెళ్లాలని అన్ని ప్రయత్నాలు చేయడం జరిగింది. అయితే అటవీ శాఖ పర్మిషన్ కానీ వైల్డ్ లైఫ్ పర్మిషన్ కానీ లేక ఆ ప్రాజెక్టు శంకుస్థాపనలకే పరిమితమైంది కానీ ఎక్కడా కూడా ముందుకు వెళ్ళలేదు. అటువంటి దాన్ని అన్ని పర్మిషన్స్ తీసుకొచ్చి ఇప్పుడు ఎటువంటి ఆటంకాలు లేకుండా ముందుకు తీసుకెళ్లే పరిస్థితి ఈరోజు తెచ్చుకోగలిగాం.
మరోసారి పోటీ చేస్తే నరసరావుపేట నుంచే పోటీ చేస్తానని స్పష్టం చేశారు. 2019లో నరసరావుపేట నుంచి ఎంపీగా గెలిచిన లావు శ్రీకృష్ణదేవరాయలు గత కొన్నేళ్లుగా స్థానికంగా ఇబ్బందులు పడుతున్నారు. మంత్రి విడదల రజనీతో తీవ్ర స్థాయిలో విభేదాలున్నాయి. పార్టీలో కొందరు నాయకులు తనను ఇబ్బంది పెడుతున్నారని చెప్పినా వాటిని సరిదిద్దే ప్రయత్నాలు జరగకపోవడంతో లావు అసంతృప్తిని వ్యక్తం చేశారు. గుంటూరులో బలమైన కమ్మ సామాజిక వర్గానికి చెందిన లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీని వీడటం వైసీపీకి గట్టి దెబ్బేనని భావిస్తున్నారు. ఈ క్రమంలో అనూహ్యంగా లావు శ్రీకృష్ణదేవరాయలు పార్టీని వీడటంతో ఏ పార్టీలోకి వెళ్తారనేది ఆసక్తికరంగా మారింది.